హాయ్ అందరికీ, welcome to Guruvara talks fifteen vlogs. ఈరోజు రెసిపీ వచ్చి ఆలు, carrot, soya seeds and beans fry. ఈ నాలుగు వేసి ఫ్రై చేస్తే చాలా healthy అనమాట. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఈ ఫ్రై ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఈ ఫ్రై వచ్చి పప్పుచారులోకి, రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ, రోటీలోస్ కూడా బాగుంటుంది. ఇందులో పెట్టుకుని తింటే కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా healthy healthy recipe అనమాట ఇది. ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం మూడు ఆలుగడ్డలు తీసుకున్నాను, ఒక క్యారెట్, ఫిఫ్టీ గ్రామ్స్ బఠానీ, ఒక పెద్ద ఆనియన్ అంటే ఆనియన్లోంచి సగం ముక్క తీసుకున్నాను, సరిపోతుంది. ఒకటే ఒక పచ్చిమిర్చి ఉంది, అది వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా ఉల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. ఈ సోయా సీడ్స్ని ఇలాగ నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఫ్రోజన్ అనమాట, అందుకనే నానబెట్టుకోవాలి. ఆలుగడ్డలని, క్యారెట్లని, బీన్స్ని చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సోయా సీడ్స్ కూడా వాటర్లో తీసేసి కడిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా, కరివేపాకు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకోవాలి మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేంత వరకు. సోయా సీడ్స్ ఇక్కడ ఫ్రోజన్ దొరుకుతాయి అన్నమాట. అవి తెచ్చుకొని కొద్దిసేపు వాటర్లో నానబెట్టేసి వండుకుంటే చాలా బాగుంటాయి, చాలా healthy కూడా. చూడండి, ఇవన్నీ ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ప్యాన్ అనమాట, ప్యాన్ పెట్టాలి. ప్యాన్ వేడెక్కాక కర్రీ తయారు చేసుకునే ప్యాన్ ఇది. అందులోకి ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేయాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక వన్ టీ స్పూన్ పోపు దినుసులు వేసి ఫ్రై చేయాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసి ఫ్రై చేయాలి. ఆవాలు చిటపట్లాడేంత వరకు ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులోకి ఆనియన్స్ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఇక్కడ జపాన్లో ఆనియన్స్ పెద్దగా ఉంటాయి, పెద్ద పెద్ద ఆనియన్స్ అనమాట. ఒక ఆనియన్ వచ్చి వన్ ఫిఫ్టీ ఎన్స్ ఉంది. అంత పెద్ద ఆనియన్ మనకి యూస్ చేసుకోలేము కదా ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు, అందుకోసమే సగం ముక్క వేస్తాము. సగం ముక్కే ఎన్ని ముక్కలు వచ్చినాయి చూడండి. ఆనియన్స్ ముక్కలు కొంచెం స్వీట్గా ఉంటాయి ఆనియన్స్. ఇక్కడ ఆనియన్స్ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం మిక్సీ పట్టుకున్న పది నిమి పది నిమిషాలకే ఇలా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఇలా కలర్ మారిపోతుంది. మనం సాల్ట్ వేసి మిక్సీ వేసి పట్టుకున్నా కూడా కలర్ చేంజ్ అయిపోద్ది అనమాట, గ్రీన్ కలర్ అయిపోతుంది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అవన్నీ అల్లం వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మంచిగా దొరుకుతాయి. చాలా పెద్ద పెద్ద అల్లము, పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు అనమాట, చాలా బాగుంటాయి ఇక్కడ. చూడండి, ఇలా ఎలాగా బాగా ఫ్రై అవనివ్వాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత బీన్స్ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఈ బీన్స్ కూడా ఫ్రోజన్ అనమాట. ఇక్కడ ఫ్రోజన్వే దొరుకుతాయి ఎక్కువగా. ఇవి వాటర్లో వేసి కాసేపు కడిగి పెట్టేసుకుంటే బాగానే ఉంటాయి. ఒక పచ్చిమిరపకాయ ఉంది కదా, అది కూడా వేసేసాను. పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉండుంటే పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేసి అల్లం వెల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి పేస్ట్ ఇవన్నీ వేసి ఫ్రై చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది ఫ్రై. నా దగ్గర పచ్చిమిర్చి లేవు కాబట్టి కారం వేసాను నేను, అలా అయినా సరే బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. క్యారెట్ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సోయా సీడ్స్ కూడా వేసి ఫ్రై చేయాలి. సోయా సీడ్స్ చాలా హెల్దీ, చాలా మంచిదనమాట. మనకి బయట హోటల్స్లో అయితే మనకి ఫస్ట్ స్నాక్స్ లాగా ఇవి ఇస్తారు. సోయా అవి సోయా కాయలు కాయలు ఉడకబెట్టిన ఇస్తారనమాట. అవి ఒలుచుకుని తింటారు, పిల్లలకి ఇస్తారు, భలే ఉంటాయి. ఉప్పేసి ఉడకబెడతారు అవి. అవి కూడా ఒక నాలుగు వందలు మూడు వందలు ఉంటాయి ఒక ప్లేట్ వచ్చి. అంత రేట్లు ఉన్నాయి ఇక్కడ బాబోయ్. ఇవన్నీ ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఆలుగడ్డ ముక్కలు చిన్న సైజుగా, మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. ఆ ముక్కల్ని వాటర్లో వేసి బాగా కడిగేసి వేయాలి. ఇవన్నీ ఇలా బాగా మిక్స్ చేయాలి. మనం ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేయాలి అన్నీ. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత అందులోకి పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేయాలి. ఎందుకంటే ఈ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి కదా, అందుకోసం. ఇంకా మనమైతే వాటర్ వేయము, ఆయిల్లోనే చక్కగా ఫ్రై అయిపోతాయి ఇవన్నీ. ఉప్పు పసుపు వేసి బాగా మిక్స్ చేసి చూడండి, ఇలానే కొంచెంసేపు ఫ్రై చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి కళాయి పైన మూత పెట్టి ఒక రెండే రెండు నిమిషాలు ఫ్రై అవనిద్దాం, మగ్గనిద్దాం. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా ఫ్రై మగ్గిపోతున్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకో రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇలా నాలుగు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి చూడండి చక్కగా మగ్గిపోయినాయి ఇవన్నీ. చూడండి, ఎయిటీ పర్సెంట్ వరకు మగ్గిపోయాయి, చక్కగా అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఒకసారి బాగా మిక్స్ చేసి అందులోకి వన్ టీ స్పూన్ వరకు కారం వేసి చక్కగా ఉడికిపోయినాయి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో, మెత్తగా ఉడికిపోయినాయి ఆయిల్లో. వన్ టీ స్పూన్ కారం వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక్క నిమిషం స్టవ్ పై నుంచి బాగా కదిలించాలి. మెల్లగా మెత్తగా ఉడికిపోయాయి కదా, మళ్ళీ పేస్ట్ లాగా అయిపోతాయి. అందుకోసం చక్కగా ఇలా కలిపేసి ఇప్పుడు అందులోకి డ్రైడ్ కొత్తిమీర, నేను ఇండియా నుంచి తెచ్చిన డ్రైడ్ కొత్తిమీర వేసేసి ఫ్రై చేయాలి. పైన అలా చల్లేసి ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టి ప్యాన్ పైన మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. చాలా బాగా రెడీ అయిపోయింది కదా, చక్కగా అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఉదయం పప్పుచారు చేశాను, అందుకోసం నైట్కి ఫ్రై చేశాను అనమాట. ఈ రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఈ రెసిపీ ప్రాసెస్ నచ్చితే అందరూ తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా Guruvara talks fifteen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. ఈ ఫ్రై వచ్చి చపాతీస్లోకి, రోటీస్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి ఒకసారి.